కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 15వ అధ్యాయము 3-4 వచనాలు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము చదువుకుందాం. నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన రీతిగా ఉదయకాలము మన ప్రభువైన యేసు క్రీస్తు వారు మన కొరకు ఏమై ఉన్నాడో అన్న సంగతులు దేవుని గ్రంథంలో రాయబడిన మాటలు మనం జ్ఞాపకం చేసుకొనుచున్నాం. మన పాపముల నిమిత్తము మృతి పొందెను. విధానము, ఆయన చనిపోయి తిరిగి లేచిన విధానము, ఇవన్నీ లేఖనాల ప్రకారము దేవుడు ఆయన జరిగించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ఇది దేవుని యొక్క ఉద్దేశము, ఆయన సంకల్పమునై ఉన్నది. దేవుడు మనల్ని రక్షించడానికి ఆయన ముందుగానే తన ప్రవక్తల ద్వారా ఆయన బయలుపరిచిన మాటలు మనం చూడగలం.
యెషయా గ్రంథంలో అయితేనేమి, అలాగే మీకా గ్రంథంలో అయితేనేమి ప్రభును గూర్చిన మాటలు రాయబడినట్టుగా మనం చూడగలం. ఆయన లోకానికి వచ్చింది లేఖనముల ప్రకారమే వచ్చాడు. లేఖనాలు ఆయన గురించి ఏమి బోధించాయో ఆ ప్రకారముగా దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. అయితే ఆయన ఎందుకు వచ్చాడనగా, క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందడానికి వచ్చాడు. కాబట్టి మన కొరకు ఆయన చనిపోవాలని దేవుడు లేఖనము వ్రాయించినాడు. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 10వ వచనములో, అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఇది లేఖనం. కాబట్టి దేవుడు ఈ లోకానికి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. దీనికి సహకారంగా యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము తీసుకునండి. యోహాను రాసిన పత్రిక 4వ అధ్యాయము మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. మనము దేవుని ప్రేమించితమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. మొదటిగా ఆయన లేఖనము ఏం చెప్తుందనగా, మనుషులందరూ పాపం చేసి ఉన్నారని దేవుని గ్రంథము సెలవిస్తుంది. రోమపత్రిక 6వ 23వ వచనంలో ఏం రాయబడిందనగా, రోములకు రాసిన పత్రిక 6వ అధ్యాయము పాపము వలన వచ్చు జీతము మరణం. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తునందు నిత్య జీవము. పాపం కనుక భూమి మీద ఉన్న ప్రతి మానవుడు పాపములో ఉన్నాడు. ఇది గ్రంథము ఏం సెలవిస్తుందనగా, దీనికి సహకారముగా కీర్తన గ్రంథంలో మనం 53వ కీర్తన, నా తల్లి గర్భంలో పిండముగా రూపించబడితిని. కనుక మనుష్యుడు పాపములోనే రూపించబడ్డాడు అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తాయి. దానికి అదే లేఖనం ప్రకారము దేవుడు ఏం చేశాడు? తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని లేఖనముల ప్రకారం ఈ లోకానికి పంపించాడు. కాబట్టి ఆయన మన పాపములకు ప్రాయశ్చిత్తము కలగడానికి యోహాను రాసిన మొదటి పత్రిక 4:10 వచనములో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుని పంపెను. ఇందులో దేవుని ప్రేమ ఉన్నది. ప్రేమ లేకపోతే మనం ఏ పని చేయలేము. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించాడు కనుక మన పాపాలకు బదులుగా తన కుమారుని ఈ లోకానికి పంపించాడు. మొదటి భాగంలోనే మనం చూస్తాం, దేవుని మనం ప్రేమించామని కాదు ఆయన మనల కోసం పంపించింది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నామని కాదు ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చింది. ఆయనతో మనం నీతిమంతులుగా ఉన్నామని కాదు, కానీ ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చింది. మనము పాపులుగా ఉన్నామని, మనము దోషముల చేత నిండి ఉన్నాము, లోకానికి పంపించాడు. పాపములకు ప్రాయశ్చిత్తము కలగాలి. ప్రాయశ్చిత్తము కలగాలని ఆ ప్రభువు మన కోసము ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఏమై ఉన్నాడు? ఆత్మస్వరూపిని మనం తెలుసుకుంటున్నాం. ఆయన మనలాగా ఒక శరీరాన్ని ధరించుకొని వచ్చాడు. మనలాగా ఆయన ఈ లోకంలో జీవించాడు. కనుక ఈ లోకములో దేవుడు తన చిత్త ప్రకారమైన మన ఎడల తన కార్యమును జరిగిస్తూ ఉన్న సంగతిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనము.
గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4వ వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తను తాను అప్పగించుకొనెను. ఇక్కడ మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము అని మనం చూస్తున్నాం. దేవుని యొక్క చిత్త ప్రకారం, ఆయన సంకల్పము చొప్పున క్రీస్తు మనలను ఏం చేస్తున్నాడు? ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలనని. ఇప్పుడు మనము దుష్టకాలములో ఉన్నాం, పాపములో ఉన్నాం. కనుక ఈ స్థితిలో నుంచి మనం విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. మన కొరకు ఆయన అప్పగించుకున్నాడు అన్న సంగతి మనం మరిచిపోకూడదు. ఆయనను ఎవరు అప్పగించలేదు, కానీ దేవుడే తనకు తానుగా ఆయన అప్పగించుకున్నట్టుగా లేఖనాలు మనం చూస్తున్నాం. దుష్టకాలములో నుండి మనల్ని విడిపించడానికి మన పాపం నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనం. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి, ఆయన తన అపరాధముల నిమిత్తముని రాయబడలేదు, కానీ ఆయన మన అపరాధముల నిమిత్తం ఆయన అప్పగించుకున్నాడు. ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడని మనం చూస్తున్నాం. అంటే మనం ఏమై ఉన్నాము? ఈ లక్షణాలు కలిగిన వారం కాదు. పరిశుద్ధత మనలో లేదు, నిర్దోషత్వం మనలో లేదు, అపరాధములో దోషముల చేత మనం పట్టబడిన వారు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను చచ్చిన వారై ఉండగా. కనుక మన జీవితాలు లేఖనాల్లో ఎక్కడ చూసినను మనం నీతిమంతులుగా లేము.
మన జీవితంలో పాపం అనేది ప్రవేశించింది. పాపం చేత మనం పట్టబడి ఉన్నాము. అందుకే మనము త్వరగా మన నైజాన్ని మనం వదులుకోలేము. ఏదైనా సంఘటన జరిగినప్పుడు దానికి వెంటనే రియాక్షన్ అవుతాం, అంటే బదులు సమాధానం ఇస్తాం. ఇది మన పాత స్వభావం. దేవుడు ఏం చేస్తున్నాడు? వాటి నిమిత్తమై ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు. అంటే వాటిని మనం ఏం చేయాలి? సమాధి చేయాలి. అంటే మరలా మనకు పునర్జ్ఞాపకమునకు రాకూడదు. వీటిని తీసివేయడానికైనా మన కొరకు ఆయన అప్పగించుకున్నాడు. మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగింపబడి మనం మరలా పాపము చేస్తూ ఉన్నట్లయితే మన పూర్వస్థితిని మనం ఏం చేస్తున్నాము? జ్ఞాపకము చేసుకొనుచున్నాము. 6వ అధ్యాయం చూడండి. 6వ అధ్యాయము 6వ వచనం. ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులము కాకుండాటకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువవేయబడినని ఎరుగుతుంది. ఈ మాటను మీరు చక్కగా అర్థం చేసుకున్నట్లయితే పాపము చేయడానికి మనం ఇష్టపడం. ఎంత ఆవేశంలో ఉన్నా, ఎంత కోపంలో ఉన్నా ఈ మాటలు మన జీవితాలను ఏం చేస్తాయి? అణిచివేస్తాయి. కనుక ఇక్కడ ఏమి రాయబడి అనగా, మనం ఇకను పాపమునకు దాసులము కాకుండాటకు పాప శరీరము నిరర్థకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా ఏమై ఉంది? సిలువవేయబడి ఉన్నదని ఎరుగుతుంది. కాబట్టి సిలువవేయబడ్డాడు. అదే ప్రకారముగా మనము కూడా ఆయనతో కూడా సిలువవేయబడినని ఎరుగుదుము. వాక్యం చాలా తేటగా మీరు అర్థం చేసుకోవాలని కోరుచున్నాను. మన ప్రాచీన స్వభావము, మన పాత జీవితము, వీటిని సిలువ వేయడానికే ఆయన మన కొరకు అప్పగించుకున్నాడు. ఎవరికి అప్పగించుకున్నాడు? తండ్రి అయిన దేవునికి ఆయన బలిగా అప్పగించుకున్నాడు అని లేఖనాలు మనం చూడగలుగుతున్నాం. పేతురు రాసిన మొదటి పత్రిక చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనము.
మనము పాపము విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఇక్కడ అదే విషయాన్ని పేతురు గుడుక బయలుపరుస్తూ ఉన్నాడు. మనము పాపముల విషయమై చనిపోయి, కాబట్టి మనము పాపములు, ఎందుకంటే మన ప్రభు మన కోసమైనా చనిపోయాడు. ఆయన లేఖనాల ప్రకారం ఈ లోకానికి మన నిమిత్తము వచ్చాడు. లేఖనాల ప్రకారం ఆయన మృతి పొందాడు పాపముల కొరకై. రోమీయులకు రాసిన పత్రికలో ప్రకారముగా మనము కూడా మన ప్రాచీన స్వభావమును, మన పాత యొక్క స్వభావాన్ని, మన అలవాట్లను ఏం చేశాము? ఆయనతో పాటు సిలువ వేయబడిదమని ఎరుగుదుము. ప్రభు మనకి ఎట్టి ఆధిక్యతనిచ్చాడో చూడండి. ఆయనతో పాటు మనం కూడా మన పాపముల విషయమై సిలువ వేయబడ్డాము. అంటే క్రీస్తు ఇప్పుడు ఎలాగూ పరలోకముందు పరిశుద్ధముగా దేవుని సన్నిధిలో ఉన్నాడో, భూలోకముందు మన జీవితాలు కూడా అలాగూ ఆయన చేశాడు. అందుకొరకు ఆయన మనల్ని ఏం చేశాడు? తన స్వకీయ సంపాద్యముగా మనల్ని సంపాదించుకున్నాడు. ఆయన రాజ్యముగా భూమి మీద మనల్ని స్థాపించాడు. మనము దేవుని పిల్లలము, దేవుని వారసు. అందుకే ఇక్కడ రాయబడిన మాటలు మనం చూసినట్లయితే, మనము పాపముల విషయమై చనిపోయి, మనం పాపముల విషయమై చనిపోయాం, నీతి విషయమై జీవించినట్లు. చనిపోయిన మనం ఇప్పుడు ఎలాగ జీవించాలి అంటే, మనలో మార్పు కలిగిన వారము. మార్పు కలిగిన మన జీవితాలు ఎలాగుండాలంటే నీతి విషయమై జీవించినట్లు. ఇక మనం మన కొరకు కాదు కానీ దేవుని కొరకు జీవించాలి. ఎందుకనగా మనం ఆయన సొత్తు. ఆయన మనల్ని వెలయించుకున్నాడు. తన అమూల్యమైన రక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? నీతి విషయమై జీవించాలి.
మరి ప్రభువు మనకు పరలోకమందు గొప్ప ధన్యత మనకు అనుగ్రహించినప్పుడు భూలోకంలో మనం ఆయన కొరకు ఎలాగ జీవించాలి? మనము నోర్లు మూసుకొని అలాగే ఉందామా పాటలు పాడకుండా? ఒకరు ఇద్దరు కంటే ఎక్కువ స్వరాలు వినిపించడం లేదు ఆరాధనలో. ప్రభువును మనం గలమెత్తి మనం ఆరాధించాలి. ప్రభువు మనకిచ్చిన భాగ్యం ఎలాంటిది? ఇశ్రాయేలు గురించి దేవుడు ఏం మాట్లాడినాడు? ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంతో గొప్పది, యేసు ప్రభు విమోచించిన నిన్ను పోలిన వాడు ఎవడు? కాబట్టి ప్రభువునందు విశ్వాసం ఉంచిన మనము మన భాగ్యము చాలా గొప్పది. లోకులతో పాటు మనం అలాగ మనం ఉండలేము. దేవుడు మనకంటూ ఒక ప్రత్యేకతను మనల్ని పరిశుద్ధపరిచినాడని లేఖనాల్లో మనం చూస్తున్నాం. వాక్యం సెలవిచ్చేది ఏమిటనగా, ఎప్పుడైతే మనం ప్రభువును మన సొంత రక్షకునిగా అంగీకరించామో అప్పుడే మనం ఆయన సొత్తై ఉన్నాము, ఆయన ప్రజలమై ఉన్నాము, ఆయన జనమై ఉన్నాము, ఆయన ఇంటి వారమై ఉన్నాము. కాబట్టి ఆయన పిల్లలు ఆయనలాగానే నడుచుకోవాలి. అలాగ నడవడానికి మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి మనము నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మనం అలాగ జీవించాలని మన పాపముల నుంచి మనకు విడుదల కలగజేసి ఆయన మన పాపములను మ్రాను మీద మోసుకున్నాడు, ఆయన భరించాడు అని లేఖనాలు మనం చూస్తూ ఉన్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం. రెండవ అధ్యాయము 2వ వచనము. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఆయన ఏమై ఉన్నాడు అంటే మన కొరకు ఆయనే అనగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. అంటే శాంతిని కలుగజేశాడు. క్రొత్తగా గృహాన్ని నిర్మించుకున్న వారు ఏం చేస్తారు? దానికి శాంతిని కలుగజేస్తారు, దానికి ఏదో ఒకటి బలి ఇస్తారు. కాబట్టి ప్రభు మన కోసం ఏమయ్యాడు? శాంతికరమై ఉన్నాడు. మన పాపాలకు బలిగా అర్పించబడ్డాడని అర్థం.
మన పాపములకు ఆయన శాంతి కలగజేశాడు, నెమ్మదినిచ్చాడు. మన కొరకు మాత్రమే కాదు కానీ, మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. సర్వ మానవాళికైనా శాంతికరమైన వాడని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇలాంటి గొప్ప కార్యం ప్రభు మన పట్ల చేసినప్పుడు, పాపమునకు చనిపోయిన మన జీవితాలను మనల్ని విడిపించడానికైనా పాపముగా ఎంచబడ్డాడు. ఆయన ఒక దోషిగా ఎంచబడ్డాడు. మనకు రావాల్సిన శిక్ష యావత్తు ఆయన తానే భరించాడని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అలాంటి జీవితంలోని మనలను ఏం చేశాడు? మనల్ని పవిత్రపరచుకున్నాడు. తన కోసము మనల్ని ఏర్పరచుకున్నాడు. లోకంలో నుంచి మనల్ని ఆయన ఏర్పరచుకున్న సంగతిని మనం జ్ఞాపకం చేసుకుని. అలాగైతే మనం ఎలాగో జీవించాలి? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. జీవించు వారి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము. మా ఈ వాక్యం చాలా జాగ్రత్తగా వినండి. జీవించు వారి ఇప్పుడు మనం జీవం కలిగి ఉన్నాము, మనం జీవించుచున్నాము ఈ లోకంలో. అయితే జీవించుచున్న మనము మన కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు, మన కొరకు మృతి పొంది లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందినని నిశ్చయించుకొనుచున్నాము. కాబట్టి ఇప్పుడు మనం ఎవరి కోసం బ్రతకాలి? కొందరు అంటూ ఉంటారు, నేను బ్రతకాలని నాకు లేదు కానీ పిల్లల కోసం బ్రతుకుతున్నాను. మంచిదే. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే ప్రభు కోసం మనం బ్రతకాలి. ఎందుకు? ఆయన మన కొరకు మృతి పొందాడు, మన పాపమునకు ఆయన ప్రాయశ్చిత్తం చేసినాడు, మన నిమిత్తము దేవునికి ఆయన నిర్దోషిగా ఎంచబడ్డాడు.
నిరూపించబడ్డాడు. మానవుడిగా ఉండి ఆయన ఏ పాపం చేయలేదు. మనుషుల చేత తీర్పు పొందినాడే కానీ ఈయన యందు నాకు ఏ దోషము కనపడలేదు. మన జీవితాలు అయితే ఎన్ని దోషాలు కనపడతాయో, ఎన్ని అబద్ధాలు మన జీవితాలు కనపడతాయో, కానీ ఆయన ఒక అబద్ధము కానీ ఒక మోసం కానీ ఆయనలో ఒక దోషమే కనపడదు. కాబట్టి దోషభరితమైన మన జీవితాల కొరకు ఆయన తన ప్రాణమును ధారపోశాడు. ఎందుకు ధారపోశాడు? మన కొరకు అని మనం చూస్తున్నాం. జీవించుతున్న మనము ఇక మీదట మన కొరకు కాక మన నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెను. కాబట్టి ఈ లోకంలో మనం జీవించేది ఆయన కొరకే జీవించాలి. ఆయన నిమిత్తమే మనం ఈ లోకంలో జీవించాలని లేఖనం చెప్తూ ఉంది. అలాగైతే మనం అలాగ చేయగలమా? అలాగ దేవుని కొరకు పని చేయగలమా? మన వల్ల కాదు. అయితే మనం ప్రభు సహాయాన్ని కోరాలి. అలాగ జీవింపజేసేవాడు కూడా ఆయనే కాబట్టి ఆయన శరణు చొచ్చాలి. ఆయనను సన్నిధిలో మనము ప్రభువును మనం అడిగినట్లయితే ఆయన మన లోకంలో సాక్షులుగా నిలబెట్టగలడు. అలాగుండడానికే ప్రభు దేవుడు మనల్ని ప్రేమించి మన పాపములు తన కుమారుని మోపి మనకు విమోచన కలగజేసి. కాబట్టి మనము పాప విముక్తులమని తీర్పు పొంది ఉన్నామని లేఖనాల్లో మనం చూడగలం. చివరిగా రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం తీసుకునండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలోని 7వ వచనం, చనిపోయిన వాడు పాప విముక్తుడిని తీర్పు పొంది ఉన్నాడు. పాపముల విషయమై చనిపోయిన మనము తీర్పు పొంది ఉన్నాం. ఏమని? పాప విముక్తుడని, పాపం నుంచి మనకు విడుదల కలిగిందని దేవుని లేఖనము సెలవిస్తుంది. అలాగైతే మన జీవితంలో ఇంకా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో మన పశ్చాత్తాప పడవలసిన వారు వాటిని దిద్దుకోవాలి. మరలా మన జీవితాలను సరి చేసుకోవాలి. ఆయన సన్నిధిలో చక్కగా నడవడానికి ప్రభువు అనుకూలతను మనం కోరవలసిన వారమే ఉన్నాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిలో దీవించును గాక.